రిపోర్ట్లో ఏం లేదు. కొంతమందిని అడిగితే ఇట్లా చికెన్ తిన్నారు, రొయ్యలు తిన్నామని కొంతమంది చెప్తున్నారు. రొయ్యలు లోకల్గా ఎవరు వచ్చి అమ్మారంట, అవి పాడైపోయినాయి.
సార్, గ్యాస్కి టెంపరేచర్ టాబ్లెట్స్
అవి పిల్లలకి సిరప్, వాళ్ళకి మోషన్ యాంటీబయాటిక్.
పిల్లలకి సార్, యాంటీబయాటిక్స్ జింక్ పిల్లలు
By mistake expiry
అట్లాంటివి ఏమి
చూసే ఇస్తాం సార్.
డేట్స్ ఇస్తే మాకు
ఉండవు సార్.
అవి ఏముండవు సార్,
ఇబ్బంది పడతారు.
ఎప్పటికప్పుడు మనం డిస్పోజ్ చేసేస్తాము పిహెచ్సిలో.
ఇవ్వండి సార్. చూసే ఇస్తాం సార్ పిల్లలు ఎవరికైనా సార్.
మనకి అట్లాంటివి.
3 months before పక్కన.
గత వారం రోజులుగా మాతినవారిపాలెం సర్వాయపాలెం పంచాయతీలో మాతినవారిపాలెంలో విరోచనాలు, వామిటింగ్స్ అవటం, దానివలన చాలామంది కూడా ఆసుపత్రి పాలు కావటం, ఇవన్నీ కూడా నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండగా నాకు సర్పంచి అదేవిధంగా ఇక్కడున్న మా నాయకులంతా కూడా తెలియజేశారు. దానికి సంబంధించి ఇమీడియట్గా డిఎంహెచ్ఓకి ఫోన్ చేసి ఇమీడియట్గా అక్కడ పరిస్థితులన్నీ కూడా అబ్జర్వ్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇమీడియట్గా ఇవ్వాలి, దానికి సంబంధించిన క్యాంప్స్ కూడా పెట్టి ఇవ్వాలని చెప్పిన వెంటనే ఇమీడియట్గా ఇక్కడ ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆసుపత్రిలో కొంతమంది మోషన్స్ అవటం, వామిటింగ్స్ అవటం వలన అక్కడ కొంతమంది జాయిన్ అవటం, దానివలన కిడ్నీస్కి కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పిన మేట తగిన చర్యలు తీసుకోవాలని డాక్టర్ కూడా ఇమీడియట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారందరూ కూడా ఈరోజు సురక్షితంగా డిశ్చార్జ్ అయ్యి ఈరోజు కూడా రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. గ్రామ ప్రజలంతా కూడా మన ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలి. నీళ్లు స్టాక్ ఉంచకుండా వాటికి మూతలు పెట్టి ఉండే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా మనం వంట వండేటప్పుడు ఆ వంట చేసే పదార్థాలు కూడా మంచివా కాదా అనేది కూడా చూసుకోవాలి. దాంతోపాటు నాన్ వెజ్ అనేది తెచ్చుకుంటారు, అవి మంచివా లేదా పాడైపోయినాయా అనేది కూడా గమనించుకోవాల్సిన బాధ్యత ముందుగా గ్రామ ప్రజల మీద కూడా ఉంటుంది. ఎప్పుడైతే అవి మనం మంచి క్వాలిటీ ఉన్నవి యూజ్ చేస్తామో అటువంటివి రాకుండా దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాడే ప్రతి ఒక్కటి చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, లేదా ఫిష్ కావచ్చు, దానికి సంబంధించిన ఏదైనా నాన్ వెజ్ సంబంధించిన పదార్థాలు అవన్నీ కూడా జాగ్రత్త పాటిస్తే మీరు మంచిగా వాడితే బాగుంటుందని కూడా నా యొక్క మనవి. కాబట్టి ఏదేమైనా ఈరోజు అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఈరోజు ఈ గ్రామానికి నేను వచ్చి ఈరోజు వచ్చిన వెంటనే కావలికి వచ్చిన వెంటనే ఇమీడియట్గా గ్రామానికి రావటం, ఇక్కడికి వచ్చి పరీక్షలు ఏ విధంగా చేస్తున్నాం అవన్నీ కూడా చూడటం, డాక్టర్స్ని కూడా అడగటం, జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇంకా మీదట తప్పకుండా గ్రామ ప్రజలంతా కూడా జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది. ఈరోజు.